ఐటీ జాబ్ కోసం ట్రై చేస్తున్నారా కోడింగ్ ట్యూటర్ లో ట్రైనింగ్ తో పాటు స్టైఫండ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ రాయల్ నేను ఒకటే అనుకున్నా అంటే ఎందుకు పారిపోతారు అందరూ ఎందుకు గొడవలు జరగాలి ఇక్కడ రాయలసీమ తాలూకు విశిష్టత ఎంతమందికి తెలుసు రాయలసీమ అనగానే కూర్చొని వాళ్ళు కూర్చోబెట్టి గొడవలు అనేవో ఇదని ఇవి కాదు రాయలసీమ చదువుల నేల ఇది కోస్తా జిల్లాల కంటే ఎక్కువ గ్రంథాలయాలు ఉన్న నేల ఇది రాయలసీమ అలాంటి గొప్ప నేల ఇది అలాంటి గొప్ప నేలకి అభివృద్ధి లేక ఎక్కడ గల్ఫ్ కంట్రీలకు వెళ్ళిపోతా ఇవన్నీ ఎందుకు జరగాలి అనేది నాకు ఎప్పుడు తాపత్రయం ఉండేది ముఖ్యంగా రాయలసీమ యువత మీకు ఎంత తగింపు ఉందంటే నేను ఒకటే చెప్పాను కర్నూలుకి సుగాలి ప్రీతి సమస్య వచ్చినప్పుడు నేను కర్నూలుకి వస్తే లక్షన్నర మంది యువత వచ్చారు నేను ఆశ్చర్యపోయేవాడిని అలాగే మన రైల్వే కోడర్లు నాకు విజయం ఎప్పుడు తెలిసిందంటే నేను మనకి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ప్రవాహం ఆ జనప్రవాహం చూసి జన సునామీ చూసి మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నామని ఒక నాకు బలమైన భావన కలిగింది అది ఎందుకంటే మీలో అంత శక్తి ఉంది అంటే అంత పోరాట పటి ఉంది నేను మీకు చేయగలిగేది ఏంటంటే మీరు నా కోసం రోడ్ల మీదకి వచ్చారు నా ప్రభుత్వం కోసం నేను అండగా నిలబడ్డారు మేము చేయగలిగేది మీకోసం నిరంతరం పనిచేయటమే మేము పారిపోట్ల బాధ్యతల నుంచి అద్భుతాలు చేయడానికి చేతిలో మంత్రదండం లేదు కానీ గుండెల నిండా కమిట్మెంట్ ఉంది పని చేస్తాం నేను సార్లు చాలా సభల్లో చెప్పాను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఎందుకు రాష్ట్రానికి అవసరమని చూస్తే ఇన్ని అప్పుల్లో ఉండి ఏ ఇన్నిసార్లు రివ్యూ చేసినా డబ్బులు లేవు ఏ అకౌంట్స్లో కూడా కానీ ఆయన అనుభవం వల్ల ఫినాన్స్ మేనేజ్మెంట్ చాలా బాగా తెలుసు కాబట్టి ఇన్ని లక్షల మందికి మొదటి తారీఖునే ఆయన పెన్షన్లు ఇవ్వగలిగారు అది ఆయన అనుభవం నాకు ప్రజాదరణ ఉండొచ్చేమో కానీ పరిపాలన అనుభవం లేదు నేను నాకంటే బాగా ఆలోచించగలిగే వాళ్ళని నాకంటే రాష్ట్రం కోసం పనిచేసే వాళ్ళ వెంట నడవడానికి వాళ్ళ వెనక నడవడానికి వాళ్ళ పక్కన నడవడానికి నేర్చుకోవడానికి నేనే సంకోచించే వ్యక్తిని కాదు అలాంటి అనుభవం దగ్గర అలాంటి పరిపాలన దక్షత ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి నేర్చుకోవడానికి నేను ఎప్పుడు సంసిద్ధతగానే ఉంటాను తప్ప నేను దాన్ని ఏ మాత్రం తక్కువ అనుకో ఇది ఎందుకు మీకు దృష్టికి తీసుకొస్తున్నానంటే ఇన్ని కోట్ల మంది ప్రజలకి ఒక నాయకులు జరిపోరు మంది నాయకుల సమూహం కావాలి అది గ్రామాల నుంచి రాష్ట్రాల దాకా నాయకుల సమూహం కావాలి అలాంటి నాయకుల సమూహం కోసం నేను తాపత్రయం నేను మీకు ఒకటే విన్నవించుకుంటా ఉన్నా రాయలసీమ ఇది ఈ రోజున రైల్వే కూరరు కోసం ఒక్కటి పెట్టింది కాదు ఒక మైసూరావారిపల్లి కోసం పెట్టింది కాదు ప్రత్యేకించి రాయలసీమ జిల్లా మన రాయలసీమ వాసులందరికీ నేను మాటిస్తున్నా మీకోసం ఒక కూలీలాగా పనిచేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను మీకు కష్టం వస్తే నేను ఆ రోజున అన్నమే పించాడం తెగిపోతే ఆ రోజు నేను ఎంత బాధపడ్డానో తెలిసి తెలిసి డ్యామ్ తెగు తెగుతుందని తెలిసి కూడా ఇసుక కోసం అంతమంది పశు అన్ని పశువులు అంతమంది అంత ఆస్తి ఆస్తి నష్టం అన్ని ప్రాణాలు పోయారు జస్ట్ ఇసక కోసం వదిలి తెలిసి కూడా ఇసుక తవ్వుకోవడం కోసం డ్యాము నిండిపోతుంది తెగుతుంది కట్ట తెగుతుందని కూడా వదిలేశారు నాకు బాధ్యత నాకు నిజంగా ఆ రోజుని ఎంతమంది యువత వచ్చి బాధపడతా ఉంటే నాకు అనిపించింది నిస్సహాయత అనిపించింది నాకు అరే నా చేతిలో కనుక అధికారం ఉంటే ఏదైనా చేసేవాడినే చేసేవాడినే నేనైతే ఒక పార్టీ నాయకుడిగా మాట్లాడగలను వేదన పడగలను పోరాటం చేయగలను కానీ చేతిలో శక్తి లేదే అని నిజంగా ఆ రోజు నేను భగవంతుని ప్రార్థిస్తే ఆ ప్రార్థనే మీ వల్ల ఈరోజు నేను డిప్యూటీ సీఎంగా మీ ముందు నుంచున్నాను ఈరోజు ఏదో నాకు అలంకారం కాదు ఇది బాధ్యత ఇది నేను ఎప్పుడు నిరంతరం పనిచేయడానికే సంసిద్ధంగా ఉన్నాను మీకోసం అహెర్నిసలు పనిచేస్తాం సభ చాలా కీలకం ఇందాక సంయుక్త గారు మాట్లాడుతుంటే గ్రామానికి ఎంత ఖర్చు అయింది ఎంత డబ్బు వచ్చింది ఏ ఏ హెడ్స్ మీద ఖర్చు పెట్టామని ఎలా చెప్పారు అన్ని ఇది మీకు తెలిసి ఈ రోజున ఈ గ్రామ సభ కనుక మైసూరావారిపల్లిలో మైసూరావారిపల్లి సమస్య మైసూరావారిపల్లి గ్రామం ఖర్చులు రాష్ట్రమే కాదు ప్రపంచంలోనే ఎక్కడ తెలుగువాడున్నా వాళ్ళకి అర్థమవుతుంది అంటే ఒక నిజంగా పారదర్శకత జవాబుదారితనం అంటే ఇదే ఆవిడ క్లీన్ గా చెప్పారు అలాంటిది మీకు దాదాపు నలభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టారు మన డబ్బు అది గత ప్రభుత్వ నాయకులు డబ్బు కాదు మన డబ్బు అది మన శ్రమ మన రక్తం పోస్తే వచ్చిన డబ్బు అది ఆ డబ్బులు ఎవరు పట్టించుకోలేదు ఈ రోజు మీరు అంటారు ఉద్యోగాలు లేవు మాకు ప్లే గ్రౌండ్ లేదు మనకి అది కనీస ధర్మం కదా మనకి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి